అండ్ ఈ బండి యొక్క మోడల్ వచ్చేసి రెండు వేల పద్నాలుగు thousand fourteen, only Activa version అండి ఇదంతా కూడా, White colour. Two thousand twenty one model ఉందండి, హోండా యాక్టివా సిక్స్ జీ. అండ్ ఈ కలర్ వస్తే కనుక కొంతమంది మ్యాటీ గ్రే అంటారు, లేదంటే మ్యాటీ బ్లాక్ అంటారు. ట్వంటీ వన్ మోడల్ అనేది Honda Activa six G. And next ఇది వచ్చేసి హీరో ప్లెజర్ ప్లస్ అండి. ఇది హీరో ప్లెజర్ ప్లస్. ఈ కలర్ వచ్చేసి గ్రే కలర్ అండి, ఇది మ్యాటీ గ్రే. నెక్స్ట్ వచ్చేసి చూస్తున్నారు, ఇది వచ్చేసి హీరో గ్లామర్. ఇది కూడా సెకండ్ హ్యాండ్ అయితే సేల్కి ఉందండి. ఇది హీరో గ్లామర్ సెల్ఫ్. అండ్ ఇవి రెండు కూడా సెల్ఫ్ గాయస్, ఈ రెండు కూడా ప్లెజర్ యాక్టివా. ఆ వైట్ యాక్టివా కూడా సెల్ఫేనండి. అండ్ ఈ వైట్ యాక్టివా కూడా సెల్ఫేనండి. ఇవి రెండు కూడా సేల్కి ఉన్నాయండి. ఆ Hero Glamour and Vespa black ఒకటి సేల్కి ఉందండి. ఇదిగోండి వెస్పా బ్లాక్, వెస్పాలో జెడ్ఎక్స్ వెర్షన్ అండి ఇది, వెస్పాలో జెడ్ఎక్స్. అండ్ మీకు ఇంకా వెహికల్స్ బయట అయితే ఉన్నాయి, చూపిస్తాను చూడండి. బయట వచ్చేసి రెండు వైట్ జూపిటర్స్ ఉన్నాయి, అదిగోండి కనిపిస్తుంది కదా, ఇదిగోండి ఇది ఒకటి వైట్ జూపిటర్ అండ్ ఇది ఒకటి వైట్ జూపిటర్. ఈ రెండు వైట్ జూపిటర్లు కూడా సేల్కి అయితే ఉన్నాయండి. అండ్ మీకు ఆ ఎదర గ్రీన్ కలర్ ఎక్సెల్ హండ్రెడ్ చూపిస్తుంది కదా, అది కూడా సేల్కి అయితే ఉందండి, ఎక్సెల్ హండ్రెడ్ గ్రీన్. ఈ వెహికల్స్ అన్నీ కూడా సేల్కి అయితే ఉన్నాయి గైస్. ఎవరికైనా ఏమైనా వెహికల్స్ సెకండ్ హ్యాండ్లో కొనాలనుకుంటే కనుక కామెంట్ చేయండి, లేదంటే నా వాట్సాప్ నెంబర్ అయితే ఇస్తాను, ఆ నెంబర్కి వాట్సాప్ కాల్ చేయండి. అండ్ గైస్ ఇది మాత్రమే కాకుండా మీరు ఎవరైనా ఏమైనా వెహికల్స్ అమ్మాలనుకుంటారు కదా, ఆ బండికి కూడా నేనైతే సేల్ చేసి పెడతాను అనమాట మీకు. సం దానికి సంబంధించిన వివరాల కోసం అయితే నాకు వాట్సాప్ కాల్ చేయండి. సేమ్ నెంబర్కి వాట్సాప్ కాల్ చేస్తే అవి ఎలాగా ఏం సేల్ చేయాలి, వివరాలు ఎలాగేంటని చెప్పి మీకైతే క్లియర్గా చెప్తాను నేను.
అండ్ ఇవే కాకుండా మీకు ఇంకేమైనా సెకండ్ హ్యాండ్ వెహికల్స్ మీరు కొనాలనుకుంటే కనుక కామెంట్ చేయండి, ఏ వెహికల్ కావాలి ఏంటని చెప్పి. ఒకవేళ నా దగ్గర ఆ వెహికల్స్ ఏమైనా ఉంటే కనుక నేనైతే వాట్సాప్ చేస్తాను మీకు. వాట్సాప్ చేయడం కానీ లేదంటే మీ కామెంట్కి రిప్లై ఇవ్వడం కానీ చేస్తాను. అంటే మీకు ఏ వెహికల్ కావాలో ఆ బండి పేరు నాకు కామెంట్ చేయండి. కామెంట్ చేస్తే అప్పుడు నేనైతే మీకు రిప్లై ఇస్తాను అనమాట, ఆ బండి ఉందా లేదా అని చెప్పి. ఒకవేళ ఉంటే కనుక ఒక షార్ట్ కానీ వీడియో కానీ అప్లోడ్ చేస్తాను, అప్పుడు మీరు కామెంట్ చేయొచ్చు అనమాట. అది చూస్తున్నారు కదా, ఇవన్నీ కూడా సెకండ్ హ్యాండ్ అండి. ఇవి ఆ బయట ఉన్న వైట్ జూప్లు రెండు కూడా, అండ్ ఆ గ్రీన్ ఎక్సెల్ హండ్రెడ్, ఇవన్నీ కూడా సేల్కి అయితే ఉన్నాయి గైస్. అండ్ మీరు చెప్పాను కదా, మీ సెకండ్ హ్యాండ్ వెహికల్స్ మీరు ఏమైనా అమ్మాలనుకుంటే కనుక వాట్సాప్ నెంబర్కి అయితే కాల్ చేయండి నాకు, దాని గురించి వివరాలు అయితే మనం మాట్లాడదాం. అండ్ నా డైలీ అప్డేట్స్ కోసం అండ్ నా డైలీ అప్డేట్స్ కోసం ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ సింబల్ అయితే క్లిక్ చేయండి. Thank you for watching.